వారు సముద్రం వేటకెళ్ళి వచ్చారండి. మా ఊళ్ళో సముద్రం దగ్గర మాకు మా ఊర్లో ఇదిగోండి, ఇది కేజీ పీత అండి, పసిమీత, ఆడపీత అండి ఇది. ఈ పీత తీసుకొచ్చారు కూరకి. ఇదిగోండి చూడండి ఎలా ఉందో. ఇదిగోండి ఇది గుడ్లు కచ్చండి, ఇది కూరికేస్తుంది. ఇదిగోండి ఇది గుడ్లు పీత అనమాట. ఇది ఇది గుడ్లు అనమాట. ఇదిగోండి చూడండి, ఇది కేజీ ఉండిద్ది పీత. మీకు ఏమన్నా కావాలంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వంటలు మీకు ఏమన్నా కావాలంటే కామెంట్లు చెప్పండి, కామెంట్లో చెప్పండి ఏమన్నా వండి చూపించాలంటే. మా వైపు ఎక్కువ నీసు ఉంటుంది కాబట్టి ఎక్కువ నీసు అవి తింటాం మేము. మీకు ఏమన్నా కావాలంటే, తెలియని వంటకాలు ఏమన్నా కావాలంటే చెప్తే కనుక నేను చూపి చేసి చూపెడతాను. ఇదిగోండి చూడండి, అప్పుడే.